అందరికీ నమస్కారం. Welcome to chivukula media. మీ చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. కాయ్ రాజా కాయ్, ఆలోచించిన ఆశాభంగం నేడే చూడండి. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని తిడుతూ ఉంటుంటే అలాంటి వ్యక్తులకు పిలిచి సన్మానాలు సత్కారాలతో పాటు పదవులు కూడా కల్పిస్తామంటూ కొంతమంది చేస్తున్న వ్యవహార శైలి చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది, చాలా హాస్యాస్పదంగా కూడా ఉన్నది. నేను ఈ మాట నేను ఎందుకంటున్నానంటే కొన్ని చిత్రాలు మీ దగ్గర పెడతాను, మీరు పెట్టిన తర్వాత మనం మాట్లాడదాం. కొంతమంది సంఘ సంఘంలో కొంతమంది సంఘ నాయకులు ముసుగు వేసుకొని ఆడిస్తున్న డ్రామా కంపెనీ కాయరాజా కాయ్ అనే సామెతతో చేస్తున్న వైనాన్ని మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఒక్కసారి ఆ యొక్క చిత్రాలను తిలకించిన తర్వాత తిలకించిన తర్వాత మనం మాట్లాడదాం ఈ విషయం గురించి. ఒక్కసారి ఆ చిత్రాలను చూడండి. ఆ చిత్రాలను చూశారు కదా. మొన్నటిదాకానేమో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని ఇష్టానుసారంగా మాట్లాడే కొంతమంది సంఘ నాయకులు ఇటీవల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ మీద ఉన్న అభిమానం అని, ఇంకోటి ఇంకోటి కానీ పదవుల కోసం కానీ ఏదైనా కానీ పంచన చేరటం జరిగింది. చాలా సంతోషం, వచ్చినందుకు మేము కూడా స్వాగతిస్తున్నాం. అదే సంఘంలో ఉన్న కొంతమంది నాయకులు ఇష్టానుసారంగా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, తెలుగుదేశం పార్టీని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే కనీసం వీళ్ళు ఖండనివ్వటానికి కూడా వీళ్ళకి మనసు రావటం లేదు అని అంటే దీని అర్థం ఏమిటి రాష్ట్ర బ్రాహ్మణ సోదరులారా? ఒక్కసారి ఆలోచించండి. ఒక పక్కనేమో వరద బాధితుల కోసం సహాయార్థం అని చెప్పిన సహాయం సహకరిస్తూనే మరొక పక్కన చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, తెలుగుదేశం పార్టీని విమర్శిస్తూ ఉంటుంటే వీళ్ళు మాట్లాడకపోవటం అనేది దానికి ఏ రకమైన సూచనగా తీసుకోవాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. అంటే అధిష్టానాన్ని తిడితేనే పదవులు సంక పదవులు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారా? వాళ్ళకి శాల్వాలతో కప్పటాలు, వాళ్ళని ఆహ్వానించటాలు, ఇలా చేస్తే నిజమైన కార్యకర్తలుగా ఉన్న బ్రాహ్మణ సోదరుల పరిస్థితి ఏమిటి? అంటే కేవలము వాళ్ళ దగ్గర ఆర్థికంగా కానీ బలం చేకూరిందని చెప్పిన వాళ్ళని దగ్గరకు చేర్చుకుంటున్నారా?
ఒక్కసారి బ్రాహ్మణ సోదరులారా మీరు ఆలోచించండి. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, గతంలో కూడా నేను చెప్పా, అనేక సందర్భాల్లో వీడియోలో కూడా మీకు చాలా చేసి చెప్పా నేను. కొంతమంది కోవర్ట్లుగా వ్యవహరిస్తున్నారు. చిన్న ఉదాహరణ చెప్తా వినండి. మన మన విజయవాడ ప్రకాశం బ్యారేజ్ బోట్లు గుద్దినట్టుగానే రేపొద్దున మన సంఘంలో చీలికలు పెట్టడానికి కొంతమంది కంకణం కట్టుకుంటున్నారు. ఇంకా ముఖ్య ఉద్దేశం నేను చెప్తున్నాను, ఇది స్పష్టతగా అందరూ గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇలాంటి నాయకులకు కానీ పదవులు రాకపోతే తిరిగి మళ్ళా వాళ్ళ గూటికే వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ టార్గెట్ అంతా కూడా రెండు వేల ఇరవై తొమ్మిది కోసం అంతర్గతంగా అంటే లోపల చేస్తున్న కుట్ర ఇది. నేను స్పష్టతగా చెప్తున్నాను, ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. నేను అన్నమాట అక్షర సత్యము జరగ జరుగుతుంది. ఇది ఖచ్చితంగా నేను కాన్ఫిడెన్స్గా ఏ ఏ ఆధారాలు ఏ యొక్క ఇది లేకుండా నేను తొందరపడి నేను మాట్లాడను. ఇది వీళ్ళకి పదవులు రాకపోతే ఖచ్చితంగా మళ్ళా వాళ్ళ గూటికి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి బ్రాహ్మణులు మనలో మనల్ని చీలికలు పెట్టి పైశాచిక ఆనందాన్ని పొందటానికి కూడా ఎటువంటి సందేహం లేదు ఈ విషయంలో. గతంలో కూడా నేను చెప్పా, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని తిడుతూ ఉంటుంటే ఒకే సంఘంలో ఉన్న నాయకులు అనేక సంఘాల నాయకులు తిడుతూ ఉంటుంటే కనీసం వచ్చిన వాళ్ళు, పార్టీకి వచ్చిన వాళ్ళు విమర్శించకపోవటం ఎంతవరకు సమంజసము? దీనికి సాధికార కమిటీలో ఉన్న కొంతమంది పెద్దలు భజన చేస్తున్నారు వాళ్ళకి సపోర్ట్ చేయటం కోసం. బ్రాహ్మణ సోదరులారా, నేను చెప్పింది నిజమా కాదా మీరు ఒక్కసారి ఆలోచించండి. గతంలో కూడా నేను ఎన్నో మార్లు హెచ్చరించా. అంటే హెచ్చరించడం అంటే మనందరికీ తెలియని నేను తెలియపరిచా. తెలియపరిస్తే వాళ్ళు చాలా సునాయాసంగా తీసుకున్నారు. ఒక వ్యక్తి ఏమో నేను ఈ పార్టీ కాకపోతే ఇంకో పార్టీకి వెళ్తాను, నన్ను ఎవరు ఆపుతారని చెప్పిన ఒక ఆయన మాట్లాడాడు. ఇంకొక ఆయన ఏమో అంటే సంఘంలో ఉన్న, అంటే మేము బ్రాహ్మణులు అని పెద్దలు అని చెప్పుకుంటూ మన కమ్యూనిటీని దెబ్బతీయటం కోసం, వాళ్ళ అవసరాలను గడుపుకోవటం కోసం మనల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం ఆడుతున్నారు. బ్రాహ్మణ సోదరులారా, మీ అందరికీ ఒకటే చెప్తున్నాను నేను, దయచేసి ఇలాంటి వ్యక్తులకు మనం సపోర్ట్ ఇవ్వకూడదు. సపోర్ట్ ఇచ్చామనంటే మన గొయ్యి మనం తీసుకొని మనం గోతిలో పడ్డట్టే లెక్క. ఇది ప్రతి ఒక్క బ్రాహ్మణ సోదరులకి కూడా నేను చిన్న విన్నవించుకుంటుంది. ఇది నేను చెప్పిన మాటలు కరెక్టు అని అనిపిస్తే మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ కామెంట్స్ ఖచ్చితంగా తెలియజేయండి. నమస్కారం. కాయరాజా కాయ్, ఆలోచించిన ఆశాభంగం, తిట్టిన వాళ్ళకి మేము పదవులు ఇస్తాం, ఇది గుర్తుపెట్టుకోండి. నమస్కారం.